హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో త్రిషూండ్ గణపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. వినాయకుడుని పూజించనిదే హిందువులు ప్రారంభించే ఏ పూజకానీ కార్యక్రమం కానీ ప్రారంభంకాదు అన్నది సుస్పష్టం. దేశంలో అనేక గణేశుని వివిధ రూపాలతో ఆలయాలు ఉన్నప్పటికీ, రెండు దంతాలు, నాలుగు చేతులు, తొండం మరియు ఏనుగు చెవులతో మనోహరమైన గణేశుడి రూపం ఊహలో గుర్తుకు వస్తుంది. తలలేకుండా మొండెంతో వినాయకుడు ఉత్తరాఖండ్ రాష్ట్రములో గౌరీకుండ్ ముండ్కతియా వద్ద, రంగు మారే కేరళపురం ఆదిశయ వినాయగర్, పూంతోట్టం నందు మానవ ముఖంతో తొండం లేకుండా ఆది వినకాయర్, ఆంధ్రప్రదేశ్ నందు బిక్కవోలు, అయినవిల్లి మరియు కాణిపాకం క్షేత్రాల్లో స్వయంభూ వినాయకుడు, బెంగుళూరు నందు అతిపెద్ద వినాయకుడు దొడ్డగణపతి, కేశవే గ్రామంలో నిత్యం పాదముల వద్ద పుష్కరిణి నీటితో అభిషేకించబడు కమండల గణపతి, మహారాష్ట్రలోని రత్నగిరి సమీపంలోని గణపతిపూలే స్వయంభూ గణపతి గురించి గతంలో వివిధ పురాణ కథలతో వివరించబడింది. వినాయకుడు అశోకసుందరి మరియు సుబ్రహ్మణ్యస్వామిని సోదరీమణులుగా, సిద్ధి మరియు బుద్ధిని భార్యలుగా, సంతోషి దేవి కుమార్తెగా, శుభ మరియు లాభ కుమారులుగా మరియు తన భక్తులను తన భార్య మరియు పిల్లల
పేర్లతో అనుగ్రహిస్తాడు. భక్తుల ఊహాలో రెండు దంతములతో,
నాలుగు చేతులతో, తొండంతో మరియు ఏనుగు చెవులతో దర్శనమిచ్చు గణేశుడు ఊహలకు, పైన తెలుపబడిన ఆలయమూర్తులకు భిన్నంగా త్రిషూండ్ గణపతి ఆలయమందు మూడు తొండాలతో దర్శనమిస్తాడు. వినాయకుడు దంతాల స్థానంలో తొండాలతో దర్శనమిస్తాడు. మహారాష్ట్రలోని పూణే సమీపంలోని త్రిశూండ్ గణపతి ఆలయంలో భగవంతుడు మూడు తొండాలు మరియు ఆరు చేతులతో దర్శనమిస్తాడు. త్రిషూండ్ అనగా మూడు తొండములు అని అర్థం. దంతాల స్థానంలో తొండాలతో కలిసి మూడు తొండాలతో దర్శనమిచ్చు వినాయకుని మహారాష్ట్రనందు సోమర్పేట్ జిల్లా నజగర్యను నదిగట్టున శ్రీ త్రిషూండ్ గణపతి ఆలయం నందు చూడవచ్చు. దంతాల స్థానంలో తొండాలతో విగ్రహాన్ని తయారు చేయడానికి పురాణ ఆధారాలు లేవు. వినాయకుని వాహనం ఎలుక మరియు కుమారస్వామి వాహనం నెమలి. నల్లరాతితో నిర్మించబడిన త్రిషూండ్ ఆలయంలో ఆ విధంగా కాక వినాయకుడు నెమలిపై దర్శనమిస్తాడు. స్థానికంగా నెమలివాహనంపై గణేశుడు దర్శనమిచ్చే ఈ ఆలయాన్ని త్రిషూండ్ మయూరేశ్వర ఆలయమని స్థానికంగా పిలుస్తారు. భీమజ్ గిరిగోసంగి సుమారు 500 సంవత్సరములకు పూర్వం 16 సంవత్సరములు శ్రమించి ఆలయం నిర్మించారు. ఆలయం నిర్మించిన గోసంగి సమాధి నిత్యం నీరు ఉండే కొనేరునందు నీటిని గురుపౌర్ణమ రోజు తీసివేసినప్పుడు కనపడుతుంది. పూణే నగరం మధ్యలో నుండి ప్రత్యేకతలు కలిగియున్నను పేష్వాల కాలంలో నిర్మించబడిన త్రిషూండ్ గణపతి ఆలయానికి తగినంత ప్రచారం లేక మహారాష్ట్రనందు ఉన్నితర ఆలయములవలే ప్రజాదరణ పొందలేదు. కొన్ని దశాబ్దాలుగా నగరం వేగంగా అభివృద్ధి చెందినా పూణే నగరం నందు సోమవారపేట కమలానెహ్రూ హాస్పిటల్ సమీపంలోనున్న త్రిషూండ్ గణపతి ఆలయం పూణే నగరపాలక సంస్థ వారసత్వ సంపదగా గుర్తించి అభివృద్ధి పరచింది. పూణే పాతనగరంలో ఇప్పటికీ అనేక పురాతన కట్టడాలు, ఆలయాలు చూడవచ్చు. సందర్శకులు కొద్ది సమయం కేటాయించి పురాతన ఆలయాలు సందర్శించి అందు శిల్ప సౌందర్యం చూసి ఆనందించవచ్చు.
ఆలయం రాజస్థానీ, మాల్వా మరియు దక్షిణ భారత వాస్తుశిల్ప శైలుల మిశ్రమంతో నిర్మించబడింది. ఈ చిన్నాలయం నల్లటి మెరిసేరాతితో ఎత్తైన వేదికపై చిన్న ప్రాంగణంతో ఆకర్షణీయమైన ముఖద్వారంతో నిర్మించబడింది. ప్రవేశ ద్వారం వద్ద ద్వారపాలకుల శిల్పాలు సందర్శకులను ఆలయంలోని స్వాగతిస్తాయి. త్రిశూండ్ మయూరేశ్వర్ గణపతి దేవాలయం పూణేలో నల్లటి మెరిసేరాతితో వాస్తుపరంగా నిర్మించబడిన ముఖ్యమైన ఆలయం. శిల్పులచే ఆలయం నిర్మాణ సమయంలో సంఘటనలు మరియు పరిస్థితుల వర్ణనతో విభిన్నమైన శిల్పాలతో అత్యంత మనోహరంగా చెక్కబడ్డాయి. విదేశీయుల దండయాత్రల కాలం నుండి బయటపడి ఇప్పటికీ మంచి స్థితిలో ఉంది. ఆలయ గోడలపై దేవతామూర్తులు, పౌరాణిక కథనాలు, ఏనుగులు, గుర్రాలు మొదలైన జంతువుల శిల్పములు చెక్కబడ్డాయి. త్రిశూండ్ గణపతి దర్శనం కోసం ప్రతి నెల సంకటహర చతుర్థికి వేలాది మంది భక్తులు మరియు సందర్శకులు వస్తుంటారు. ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలను 9 రోజులు ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ నిర్వహణ చేయు ట్రస్టు ఆలయంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తుంది. ఈ దేవాలయాలను పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయడం ద్వారా విదేశీయులను ఆకర్షించి ఆదాయం పెంచుకునేందుకు ప్రభుత్వం కృషి చేయాల్సి ఉంది. యాత్రికులు మరియు సందర్శకులు మన పురాతన వారసత్వ కట్టడాలను రక్షించడానికి స్వయంభూ దేవాలయాలు కాకపోయినా, చారిత్రకంగా మరియు వాస్తుపరంగా నిర్మించిన దేవాలయాలను సందర్శించవలసి ఆవశ్యకత ఉంది. ఆలయం ఉదయం 7 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. ఆలయం పూణే నగరంలో ఉండడంతో వసతి, భోజనం కోసం హోటళ్లు ఉంటాయి. పూణే దేశంలోని అన్ని ప్రధాన నగరాలతో రైలుతో అనుసంధానించబడి ఉంది కాబట్టి రైలులో చేరుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.